అందరికీ నమస్కారం నేను మీ సౌజన్య మనం ఇప్పుడు శివకోటి దేవాలయం పక్కన సందులో అనంతేశ్వర స్వామి దేవస్థానం శివ బాలయోగి ఆశ్రమం దగ్గర అయితే ఉన్నాము ఇక్కడ శివరాత్రి సందర్భంగా లింగాలు అయితే తయారు చేస్తున్నారు అది మట్టితో ప్రత్యేక సుగంధ ద్రవ్యాలతో అయితే తయారు చేయిస్తున్నారు ప్రత్యేకంగా మహిళలతోనే తయారు చేపిస్తున్నారు అలాగే శివరాత్రి రోజు నూట ఎనిమిది మంది దంపతుల చేత ప్రత్యేకంగా పూజలు ఉంటాయి ఇక్కడ ట్రస్ట్ తెలుసుకున్న పూర్తి వివరాలు తయారు చేసే విధానం అయితే మొత్తం చూపిస్తాను హర హర మహాశివరాత్రి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ బుధవారం ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మహాశివరాత్రి పర్వదానాన్ని పురస్కరించుకొని ఈ యొక్క శ్రీ అనంతేశ్వర స్వామి దేవస్థానం శ్రీ శ్రీ శివాలకి ఆశ్రమం నందు భక్తాదులతో లక్ష లింగార్చన కార్యక్రమం నూట ఎనిమిది మంది దంపతులతో ఒక్కొక్కరికి వెయ్యి ఎనిమిది మహాశివలింగాలు ఇస్తూ మట్టి శివలింగాలు ఇస్తూ లింగార్చన కార్యక్రమాన్ని చేయదలిచి ఈ యొక్క కార్యవర్గము నిర్ణయించుకోవడం జరిగింది ఈ నిర్ణయంలో నూట ఎనిమిది దంపతులతో ఆ యొక్క సహస్రలింగార్చన కార్యక్రమాన్ని చేయించదలిచాము మన భోగి రోజు వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రము భోగి సోమవారము పౌర్ణిమ అన్నీ కలిసి వచ్చేటువంటి దినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క లక్ష లింగ లక్ష ఇరవై వేలు లింగాలు తయారు చేసే వంటి విషయంలో ఆ రోజు శుభదినంగా అనుకుని ఆ రోజు ప్రారంభించడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భక్తాదులు మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క లక్ష లింగార్చన కార్యక్రమ భాగంలో వాళ్ళు కూడా వారి సేవలు అందిస్తూ ఈ యొక్క లింగాలు తయారు చేసే వంటి కార్యక్రమంలో ప్రతి నిత్యము యాభై అరవై డెబ్బై ఎనభై మంది వరకు ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో లింగాలు చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతోంది ఇంతవరకు తొంభై ఐదు వేల లింగాలు రెడీ అయినాయి ఇంకా మనకి ముప్పై వేల లింగాలు రెడీ కావాల్సి వస్తుంది కాబట్టి రేపటి దినం కూడా మహిళలు ఉత్సాహంగా వచ్చి ఆ యొక్క లింగా లింగాలన్నీ తయారు చేసిన తర్వాత నూట ఐదు దంపతులతో ఆ రోజు చేయించడం జరుగుతుంది కాబట్టి భక్తాదులందరూ కూడాను ఈ యొక్క లక్ష లింగార్చన కార్యక్రమ భాగంగా మేము ఇచ్చేటువంటి నూట శివలింగం వెయ్యి ఎనిమిది శివలింగాలతో పాటు పూజా ద్రవ్యం మొత్తం అన్నీ సంస్థ వారే ఏర్పాటు చేయొంది ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఈ యొక్క పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది తర్వాత రెండు ఒంటి గడ్డకు తీర్థ తీర్థప్రసాదం జరుగుతుంది కాబట్టి భక్తాదులందరూ ఈ యొక్క కార్యక్రమం ఎక్కడే కానీ మన అనంతపురంలో కానీ అనంతపురం జిల్లాలో కానీ రాయలసీమలో కానీ ఏ విధంగా జరగనటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క అనంతేశ్వర స్వామి దేవస్థానంలో జరిపించడం జరుగుతోంది ఈ యొక్క అవకాశాన్ని భక్తులందరూ కూడాను ఉపయోగించుకోలేదని కోరుతున్నాం అంతేకాకోకుండా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం చేయించు ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశ్వశాంతి కోసం లోక కళ్యాణం కోసం సకాలంలో వర్షాలు పడి పాడి పంటలో సమృద్ధిగా ఉండి భక్తాద విషంలో ఉన్నటువంటి జనాలందరూ కూడాను ఆయుర ఆరోగ్యం ఉండాలని చెప్పేసి ఆ యొక్క సంకల్పంతో ఈ యొక్క లక్ష లింగార్చన కార్యక్రమాన్ని చేయించడం జరుగుతోంది ఈ యొక్క లక్ష లింగాలే కాకుండా ఈ యొక్క పూజా కార్యక్రమంలో నూట ఎనిమిది బిల్వక్షాలు కూడాను చేయించడం జరుగుతోంది నూట ఎనిమిది బిల్వక్షలు కూడా మేము తెప్పిస్తున్నాము ఆ రోజు ఈ యొక్క మధ్యాహ్నం పూజా కార్యక్రమం అయిన తర్వాత భక్తాదులందరూ సౌకర్యార్థమై లక్ష దర్శనముతో పాటు నూట ఎనిమిది బిల్వక్ష దర్శనాన్ని కూడాను అవకాశాన్ని కల్పిస్తున్నాము అంతేకాకుండా భక్తాలు స్వహస్తాలతో ఇక్కడ ఉచితంగాను నూట ఎనిమిది నర్మదా బాణలింగాలకు అభిషేక కార్యక్రమము మరియు ఐదు అడుగుల మంచులింగ దర్శనము ప్రత్యేక ఆకర్షణంగా ఏర్పాటు చేస్తూ ఆ రోజు ఒక పదివేల మంది వరకు ఈ యొక్క అనంతేశ్వర స్వామి నందు భక్తాదులు దర్శించుకోగలరని చెప్పేసి ఆశిస్తున్నాము ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క తెలిసిన విషయాన్ని మీకు మీ బంధువులకు తెలిపి కూడా అధిక సంఖ్యలో వాళ్ళు కూడా దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని మీరు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం అది హోల్డ్ చేసింది నమస్ శివాయ ఇక్కడ వెయ్యిన్ని ఎనిమిది లింగాలు ఒక్కొక్క దంపతులకు ఇస్తూ నూట ఎనిమిది మందికి బిలవృషం చెట్టు కింద పూజ కార్యక్రమం చెప్పిన తర్వాత ప్రతి ఒక్క మహిళ లింగాలు చేసేదానికి ఆసక్తి కల్పిస్తూ ఆసక్తితో వాళ్ళు వచ్చి వాళ్ళు చాలా బాగా చేస్తూ మమ్మల్ని సహకరిస్తూ మాకు సహకరిస్తూ బాగా చేస్తున్నారు వాళ్ళు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తర్వాత అందరూ ఏ ఎన్ని లింగాలు దర్శనం చేసుకోవాలి అన్ని లింగాలు దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఒక ట ఒక కోరిక ఉంటుంది అదేవిధంగా మా గుళ్ళో లక్ష లింగాలు ఒకటేసారి శివరాత్రి రోజు లక్షలింగాలు ఇస్తున్నారు మధ్యాహ్నం పూజ అయిన తనంతరం రాత్రి వరకు రేపు మరుసటి తెల్లవారుజామున వరకు ప్రతి ఒక్కరూ లక్షలింగాలు దర్శనం చేసుకునే అవకాశాన్ని కేవలం శివ ఆశ్రమం కమిటీ వాళ్ళు మాత్రమే కల్పించినారు వచ్చి అందరు దర్శనం వచ్చును ఈ ఈ అవకాశం అందరికీ సభ్యనియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము ప్రతి ఒక్క మహిళకి మా ధన్యవాదములు మాకు మాకు వచ్చి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు మట్టి మనము కలియుగము కలియుగము త్రేతాయుగము చూసుకుంటే త్రేతాయుగములో బంగారు లింగంతో పూజ చేయాలి తర్వాత వచ్చిన యుగాల్లో రజత లింగము ఇప్పుడున్న దాంట్లో మట్టిలింగంతో పూజ చేయడం వల్ల సమస్త బాధలు తొలగిపోతాయి ఈ అవకాశం తెలుసుకొని మేము అదే పనిగా లక్ష లింగాలు మట్టిలింగం తయారు చేసి నూట ఎనిమిది దంపతులతో బిల్ల వృక్షంతో సహస్రలింగ రూపంలో ఉన్న ఆకారంలో అమర్చి విశేష పూజ చేయాలని కార్యక్రమం తరలించినాము ఈ మట్టి అయితే మనం ఉన్నాము ఆ మట్టిని తీసుకొచ్చిన దానికి విశేషంగా ఇరవై ఎనిమిది రకాల వనమూలికలు సుగంధ ద్రవ్యాలు జలాలు మన గోదావరి నది గంగా కృష్ణ మానసరోవరము త్రివేణి సంఘము ఇలా నదులు సేకరించి నీళ్లు తీసుకొచ్చి అత్యంత పవిత్రంగా విశేషంగా శాస్త్రోత్కంగా పూజ నిర్వహించి ఆ మట్టిలోకి ఈ గంగా కలుపుతూ ఈ మట్టి శివలింగాలు తయారు చేస్తున్నాము దీని కొరకు కమిటీ సభ్యులతో పాటు మహిళలు ఎంతో మంది ఉత్సాహంగా పాల్గొని ఇప్పటి వరకు లక్ష లింగాల వరకు తయారు చేశారు ఇంకొక ఇరవై ఐదు లింగాలు తయారు చేసి ఈ కార్యక్రమం పూర్తవుతుంది మహా మహాశివరాత్రి సందర్భంగా ఈ పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నాము భక్తులందరూ ఈ అవకాశం పాల్గొని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అలాగే లక్ష లింగాలు నూట ఎనిమిది విలువృక్షాలని ఒకేసారి దర్శనం చేసుకొని ఆ మహాశివరాత్రి నాడు ఆ శివుని యొక్క కృపకు పాత్ర కావాలని మనసారి కోరుకుంటున్నాము ఇది శ్రీ శివపాలయ మహారాజ్ ఆశ్రమము అనంతేశ్వర దేవస్థానం అనంతపురం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎనిమిది లింగాలు ఎలా వెయ్యి ఎనిమిది లింగాలు ఎలా అమర్చుకోవాలో విడుదల చేస్తున్నాం చింత చూడండి మీరు కనపండి మీరు కనపడదు తపట్టుకోండి చాలు ఈ రూపంలో వీటిని ఈ లింగాల్ని అమర్చి ఇక్కడ ఈ దేవతలందరినీ ఆవాహం చేసి తర్వాత శివపాలకి లక్ష లింగార్చన చేయబడుతుంది ఈ సహస్రలింగము రూపచిత్రంలో మన మట్టి శివలింగాల్ని అమర్చుకొని ఈ దేవతలందరి ఆహ్వానం పలికి శివపార్వతులకి ఆ రోజు మన లక్ష లింగార్చన లక్ష అష్టోత్తరము లత పిల్వాషకము మహాన్యాసకము రుద్రకము ఇవన్నీ చెప్పిన తర్వాత లక్ష లింగార్చన చేయబడుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరికీ పూజా సామాగ్రి అంతా ఆలయ కమిటీ వాళ్ళే సమకూర్చుతారు ఈ పూజ గురించి సంప్రదించవలసిన నెంబర్లు మీకు ఇస్తాము ఎవరైనా ఆసక్తి వాళ్ళు ఈ పూజలో పాల్గొనవచ్చు కొత్తగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి